రెడ్డి గారు, కాంగ్రెస్ పెద్దల పైన మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదు. మీరు అంటున్నారు అవినీతి చేసినారు, ఎక్కడంటే అక్కడ లంచాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. మరి రెండు మున్సిపల్ ఏర్ప రెండు వేల పద్దెనిమిది నుంచి ఏర్పడింది. అప్పటి నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా గత నాలుగు సంవత్సరాలు మున్సిపల్ కూడా మీ హయాంలోనే జరిగింది. ఒక వన్ ఇయర్ మాత్రం మా హయాంలో జరిగింది కదా. మరి ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా లెక్కలు తీయండి. నారాయణఖేడ్ చౌరస్తాలో, రాజీవ్ గాంధీ చౌరస్తాలో కూర్చొని పెట్టి ఆ తప్పప్పులను ప్రజల దృష్టిలోనే తీసుకొస్తాము. మరి ఎవరు ఎంత అన్యా- అన్యాయం చేసినారు, ఎవరు లంచాలు తీసుకున్నారు అనేది నిరూపిద్దాం, ప్రజల సమక్షంలోనే ఇది చేద్దామని కోరుతున్నాను. కానీ ఇలాంటి అవాస్తవాలు ప్రజలకు తీసుకుపోయి మభ్యపెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికే మీకు ప్రజలు బుద్ధి చెప్పి ఒక మూలన కూర్చొని పెట్టారు. కానీ రోడ్ల మీద తిరిగే పరిస్థితి, అది ఇంట్లో కూ- మొత్తానికే కూర్చునే పరిస్థితి తెచ్చుకోకండి. ఇది ప్రజలు అంతా గమనిస్తున్నారు, మంచి ఏదే చెడు ఏదే అనేది. ఇది జాగ్రత్తగా.